హలో అందరికీ, ఫస్ట్ టైం మా ఛానల్కి వస్తే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్, comment అండ్ షేర్ చేయండి. anaganaga ఒక అందమైన అడవి. ఆ అందమైన అడవిలో అంతే అందమైన మనసు ఉండే ఒక దేవ్ అనే పావురం ఉండేది. తన చిన్న చిన్న పిల్లలతో అక్కడ నివాసం ఉండేది. దేవ్ అడవిలో చెట్లకి నీళ్లు పోస్తూ, అనారోగ్యంతో ఉండే పక్షులకి ఆహారం పెడుతూ ఎంతో మంచిగా అడవిలో ఉండేది. చాలా కృతజ్ఞతలు మిత్రమా. జాగ్రత్త మిత్రమా, నువ్వేం ఆలోచించకు, నీ పిల్లల్ని నేను జాగ్రత్తగా చూసుకుంటాను అంటూ తన తోటి వారికి సహాయం చేసేది. గొడవ పడడం తెలివైన వారి పని కాదు మిత్రమా, జ్ఞానంతో ఆలోచించి గొడవ రాకుండా చూసుకోవాలి అంటూ స్నేహితులకు మంచి సలహాలు ఇచ్చేది. రోజు రాత్రి నిద్రపోతున్న దేవ్కి ఒక పెద్ద శబ్దం వినిపిస్తుంది. ఏమైందా అని అలా ఎగురుకుంటూ వెళ్ళి చూస్తుంది. ఆకాశంలో ఎగురుతున్న పొగని చూస్తుంది. అంతే, అమ్మో మంటలు, అడవి చుట్టూ మంటలు వస్తున్నాయి అంటూ భయం భయంగా అటూ ఇటూ ఎగరసాగింది. మంటను ఆర్పడానికి దేవ్ నీళ్లను నోటితో తెచ్చి మంటల మీద వేస్తుంది. అలా ఎంత ప్రయత్నించినా మంటలు ఆరిపోకపోవడంతో కంగారు కంగారుగా ఏం చేయాలో అర్థం కాక అటూ ఇటూ మంటల చుట్టూ తిరిగింది. అప్పుడు దేవ్కు ఒక ఆలోచన వచ్చింది. దేవ్ వెంటనే హంసల దగ్గరికి వెళ్ళి, స్నేహితులారా, అడవిలో మంటలు వచ్చాయి, త్వరగా పదండి, మనం మంటలని ఆర్పాలి, లేకపోతే అడవి కాలిపోతుంది అంటూ కేకలు పెట్టింది. వెంటనే హంసలు కూడా మంటలు ఆర్పడానికి వాటి వంతు ప్రయత్నం చేస్తాయి. కానీ మంటలు ఏమాత్రం అదుపులోకి రాకపోవడంతో అడవిలో ఉన్న పక్షులందరికీ హెచ్చరిక చేస్తుంది. మంటలు చాలా పెద్దగా వస్తున్నాయి, పదండి పదండి అంటూ ఏనుగుల గుంపుకి మొత్తం వివరించి చెప్తుంది. అప్పుడు ఏనుగుల గుంపు కూడా మంటలు ఆర్పడానికి అడవిలో ఉన్న చెరువు దగ్గరికి వెళ్తాయి. అలా పక్షులని, జంతువులని అన్నిటినీ మేలు కొలుపుతుంది దేవ్. జాగ్రత్త మిత్రులారా, జాగ్రత్త, మంటలు చాలా పెద్దగా వస్తున్నాయి, ఎవరిని వారు జాగ్రత్తగా కాపాడుకోండి. ఏనుగులు తొండాలతో నీళ్లను పట్టుకొని మంటల మీద చిమ్మడానికి త్వర త్వరగా వేగంగా పరిగెత్తాయి. అలా ఎంతో ప్రయత్నం చేయగా మంటలు కొంచెం తగ్గుముఖం పట్టాయి. అలా పూర్తిగా ఆరిపోవడంతో తెల్లవారుజాము కూడా అవుతుంది. మొత్తానికి తెల్లవారేసరికి మంటలను జంతువులు, పక్షులు అన్నీ కలిసి అదుపులోకి తెస్తాయి.
సమయానికి జ్ఞానంగా ఆలోచించిన దేవ్ని జంతువులన్నీ పొగుడుతాయి. సింహం రాజు కూడా దేవ్ సమయస్ఫూర్తి వల్ల అడవి ఇప్పుడు క్షేమంగా ఉందని, ఏ ప్రాణ నష్టం లేదని పొగుడుతుంది. అలా ఆ రోజు నుంచి అడవిలో అందరూ దేవ్ని అడవికి ముద్దు బిడ్డగా పిలిచేవాళ్ళు. కథలో ఉండే నీతి: సమయస్ఫూర్తి, మంచి ఆలోచన అనర్థాలను ఆపుతుంది.